కల్లూరు మండలం చంద్రుపట్ల గ్రామ శివార్లో మామిడి తోటని అక్రమంగా నరికిచ్చారని చెప్పేసి నిన్న ఒక అభియోగం మోపారు మానాల రవి కుమార్. ఈరోజు అదే రాజుగారితో మనం ఇవాళ మాట్లాడుతున్నాం. చెప్పండి రాజుగారు, మీరు తోటని అక్రమంగా నరికించినట్టు నిన్న మీ మీద ఒక అభియోగం మోపారు మానాల రవికుమార్. ఇది మీరు ఎందుకు నరికించారు? మీ తోట కాని దానికి మీరు ఎందుకు నరికించారు? మీకు అంత అవసరం ఏముంది?
ఓకే అండి, మేము అక్రమంగా నరికించింది ఏమి కాదు. అది రెండు వేల పద్నాలుగులో అతని దగ్గర మేము పూర్తి డబ్బు కట్టి కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని రెవెన్యూ రికార్డులోకి ఎక్కించి పాస్బుక్ పొంది ఉన్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము సాగు చేస్తూ అదే భూమిని సాగు చేస్తూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం దున్నియటం, ఆ ఫలసాయం తీసుకోవటం, ప్రతి సంవత్సరం దాన్ని మందులు కొట్టేయటం అవంతా చేస్తూనే ఉన్నాం. అది ఇవాళ కొత్తగా చేసింది ఏం కాదు. ఈ గత సంవత్సరం కాపుకాయని రెండు చెట్లు ఉంటే అవి కూడా పోయిన సంవత్సరం నరికేయడం జరిగింది. ఆ రోజు ఏ విధమైన అభ్యంతరం ఆ నాది భూమి అని అంటాం కానీ ఏ విధమైన అభ్యంతరం ఆ రోజు రాలేదు. మరియు కొత్త మొక్కలు కూడా వేసాము వాటిలో. మేము ఆ రోజు అభ్యంతరం లేదు. ప్రతి సంవత్సరం మేము కాయ కోస్తున్నాం. ఆఖరికి మొన్న ఏప్రిల్ మే నెలలో కూడా మామిడికాయ కోయడం జరిగింది. ఆ కోసి మేము మార్కెట్కి వేసి అమ్ముకోవడం జరిగింది. అప్పుడు కూడా ఏమీ అభ్యంతరం లేదు. ఇవాళ మేము కాపుకాయని చెట్లు ఇంకా నాలుగు ఇంకా ఐదారు చెట్లు ఉంటే అవి నరికి యథావిధిగా ఎప్పుడు పోయినట్టే లో ల్యాండ్లోకి వెళ్ళి మేము ఆ చెట్లు కూలీలను తీసుకొని వెళ్ళి పట్టపగలే ఓపెన్గా మేము నరికాము.
ఇదండి నిన్న ఏదైతే మామిడి తోట నరికిచ్చారని చెప్పేసి మానాల రవికుమార్ ఆరోపణలు చేశారో, తోక చిచ్చు ఆంజనేయులు ఈరోజు మనతో ఉన్నారు. మామిడి తోటని నేను గతంలోనే కొనుగోలు చేశాను, అధికారికంగానే నరికాను, దొంగతనంగా ఏం నరకలేదని చెప్పేసి వివరణ తెలుసుకున్నారు.
ప్రతి సంవత్సరం సాగు చేస్తూనే.
పరస్పర ఫిర్యాదు కూడా పోలీస్ స్టేషన్ ఇచ్చి ఇచ్చుకున్నట్టు వీరు చెప్తున్నారు. ఫర్దర్ గా పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఏం తెలుస్తుంది అనే విషయాన్నిపై మళ్ళీ మీకు వివరాలు తెలియజేస్తున్నాం. నా పేరు కేలోత్ కృష్ణ, నమస్తే.